ప్రజలు ఒకటే సిద్ధపడ్డారు. 2024 జనసేన tdp కూటమి జెండా ఎగరబోతుంది. ఇది ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. అతను సిద్ధం అన్నాడు, దేనికన్నాడు అనేది జనాలకు తెలుసు. అతను ఓడిపోతున్నాడు అన్న విషయం వైసీపీ నాయకులకు కూడా, ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి ఎంపీకి, ప్రతి ఒక్కళ్ళకి ఆ ఆలోచన అనేది వచ్చింది. కాబట్టి ఇప్పుడు జనాలు కూడా వ్యతిరేకం అనేది 100% జనాల్లో ఉంది. ఎవరు బయట పెట్టరు. రేపు ఓటింగ్లో బలంగా గుద్ది జనసేన tdpని జెండా ఎగరబోతున్నారు. ఇది 100% షూరు. పవన్ కళ్యాణ్ ఆశ మాసగా ఎలక్షన్ అయితే చేయట్లే. ఇప్పుడు లైఫ్ అండ్ డెత్ అన్న ఎలక్షను. జనాలు కూడా అర్థం చేసుకోండి, పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఇంట్లో వాళ్ళు కానీ. ఒకప్పుడు ఒక అతను ఇంట్లో ఉన్న 10 మంది చేత ఓట్లు వేపిస్తే ఇప్పుడు 20 మందిని ఎగ్గొట్టి tdp జనసేన ఓట్లు వేయడానికి సిద్ధపడుతున్నారు. ఇప్పుడు నేనే ఉన్నా, మా ఇంట్లో నలుగురు మంచి దాన్ని చేయడానికి సిద్ధపడుతున్నాం. ఈసారి మా అమ్మ మా నాన్న చెప్పింది మేము విన్నాం, ఇప్పుడు మేము చెప్పేది మా అమ్మ మా నాన్నలు వింటారు. రేపు జనసేన tdp ఎగరబోతుంది, ఇది పక్కా షూరు. దర్శి విజయానికి వస్తే దర్శిలో ఆల్రెడీ వైసీపీ క్యాండిడేట్ ఎవరో తెలుసు. ఆపోజిట్ క్యాండిడేట్ రేపు tdp తరఫున రాని జనసేన తరఫున రాని ఇద్దరం కలుపుగట్టుగా వెళ్ళి ఆ జెండా tdp కానీ జనసేన కానీ జెండా ఎగరవేసేది ఖాయం. ఇది జనాల్లో బలంగా ఉందన్న.
జగన్ గారి పరిపాలనలో యువతకు అనేది అసలు ఉద్యోగాలు అనేది లేవన్న. మన రీసెంట్గా డిఎస్సి అని చెప్పి వదిలారు, 6,000 చిల్లర పోస్టింగ్స్ వదిలాడు, 6,200 సంథింగ్ ఎంతో. అదే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 7,000 సంథింగ్ ఇస్తే, ఇదే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ మూమెంట్లో 2 నెలలు ముందు వదిలారని చెప్పని విమర్శ చేసుకొచ్చారు. ఈరోజు అదే పర్సన్ కేవలం 2 నెలలు ఎలక్షన్ ముందు నామమాత్రంగా 30,000 పోస్టులు ఖాళీ ఉంటే కేవలం నామమాత్రంగా 6,000 వదిలేసి ఈరోజు సంవత్సరానికి 5 లక్షల మంది యువత బయటకు వస్తున్నారు. 5 లక్షల్లో నువ్వు కేవలం 6,000 మందికి ఇచ్చేసి ప్రైవేట్ రంగం 0% ఉపాధి అనేది లేదు, క్యాపిటల్ని నాశనం చేసేశారు, యువతకి ఉద్యోగాలు లేవు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం గంజాయిలో నెంబర్ 1 ప్లేస్లో ఉంది. యువత కూడా చాలామంది అడిక్ట్ అవుతున్నారు వాటికి సంబంధించి. దాని మీద ఎటువంటి చర్యలు లేవు. దాంట్లో గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయిపోయింది. యువతకి ఉద్యోగం ఇచ్చే దాంట్లో గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయిపోయింది. ఏదేమైనా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మీద గవర్నమెంట్ రావాలని యువత చాలా ఆసక్తిగా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే.